హాయ్ అండి, ఇవాళ రెసిపీ చాలా హెల్త్కి మంచిది. రాగి పిండితోటి బుజ్జి బుజ్జి రాగి ముద్దలు. రెగ్యులర్గా రాగి ముద్ద తినని వాళ్ళైతే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బుజ్జి బుజ్జి రాగి ముద్దలు. ఇందులోనే మనకి క్యారెట్, ఆకుకూర అలాగే అన్నీ ఉంటాయి. వెజిటేబుల్స్ కూడా మనకు నచ్చినవి వేసుకోవచ్చు. కర్రీస్ కూడా పెద్దగా ఏం అవసరం ఉండదు, ఇష్టంగా తినేస్తారు.
ఈవినింగ్
పిల్లలకి స్నాక్స్ లాగా కూడా చేసేయచ్చు. అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్కి కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు ఈ బుల్లి బుల్లి రాగి ముద్దలు. బుల్లి బుల్లి రాగి ముద్దలకైతే పల్లీ చట్నీ అదిరిపోతుంది. ఒకసారి అయితే ప్రిపేర్ చేసుకోండి. ప్రిపరేషన్ అయితే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ టైం మన ఛానల్
వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఇలా ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకొని నెయ్యితో ప్రిపేర్ చేసుకోండి.
స్టవ్ పైన
టేస్ట్ అయితే అదిరిపోతుంది. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత, వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ అంత జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక పావు టీ స్పూన్ అంత ఆవాలు వేసుకొని పోపు దినుసులు బాగా చిటపట అనాలి. చిటపట అనిన తర్వాత ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. 1 లేదా 2 ఇలా సన్న సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీకు పిల్లలు తినేటట్టు ఉంటే కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా నలిపినట్టు వేసుకోండి. అలాగే ఒక పెద్ద క్యారెట్ని ఇక పెద్ద పళ్ళు ఉంటుంది కదా, దాంతో తురుముకున్నాను. మరి చిన్నది కాకుండా ఏదైనా కొంచెం పెద్ద పెద్దగా తురిమేసుకోండి క్యారెట్ని. ఉల్లిపాయ క్యారెట్ కూడా నేను పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒకేసారి అయితే వేసేసాను. రెండు కూడా బాగా చక్కగా మగ్గిపోతుంది ఇక్కడ. మరి ఉల్లిపాయలు మనకి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, మగ్గిపోతే సరిపోతుంది. ఉల్లిపాయ క్యారెట్ కూడా ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి, బాగా మగ్గిపోతుంది చక్కగా. ఇలా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఒక రెల్ల వేసుకోండి.
కరివేపాకు
పాకు మగ్గిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ నచ్చిన ఆకుకూరతో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు బుల్లి బుల్లి రాగి ముద్దల్ని. నేనైతే ఇక్కడ 2 రకాల ఆకుకూరలు అయితే వేసుకున్నాను. మీరు తోటకూరతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, పాలకూర, మెంతికూర, ఏ కూరతో అయినా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు పిల్లలు అయితే ఏ కూర అయితే ఇష్టంగా తిన్నారో అలాంటి వాళ్ళకైతే ఇలా ప్రిపేర్ చేసేవన్నీ బాగా ఇష్టంగా తినేస్తారు. నేను ఇక్కడ 2 రకాల ఆకుకూరలను అయితే మిక్సింగ్ లాగా వేసాను. చాలా సూపర్గా ఉండింది అనమాట. మీరు కూడా ఒకవేళ మిక్సింగ్ లాగానే వేసుకోవచ్చు, లేదా ఒట్టి పాలకూరతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తోటకూర, మెంతికూర దేంతో అయినా ఆకుకూరలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ క్యారెట్ అవి వేసాం కదా, మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండాలనుకుంటే బీట్రూట్ అలా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి, ఆకుకూరలను కూడా యాడ్ చేసుకోండి.
ఆకుకూర పూర్తిగా
మగ్గాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇక్కడ ఎసురు ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే 2 కప్పుల వాటర్ అనేది వేసుకోవాలి.
మనం
అలాగే దాని తగ్గట్టు వేసుకోవాలన్నమాట.
మీరు కప్పు
కప్పుతో అయినా గ్లాస్తో అయినా కొలిసి తీసుకోండి. నేను ఇక్కడ చేస్తున్న ఈ కప్పు కొలతతో అయితే ఇద్దరికైతే బ్రేక్ఫాస్ట్కి అయితే సరిపోతుంది. ఒకవేళ స్నాక్స్ లాగా చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం చేసి పెట్టారనుకోండి, చలికాలం వేడివేడిగా అయితే సూపర్గా తినేస్తారు. అలాగే ఆకుకూర కొంచెం వేడి నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే వేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం తక్కువే వేసుకోండి, ఆకుకూర వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటేనే సరిపోతుంది.
ఎసురు కొంచెం ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మాత్రమే రాగి పిండి వేసుకుని, లేదు అనుకుంటే ఉంటలు కట్టేస్తుంది. ఇలా వేసుకొని వెంటనే కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్పు 2 కప్పులు వాటర్ తీసుకున్నాం కదా, ఒక కప్పు రాగి పిండి వేసుకుంటే సరిపోతుంది. రాగి పిండి వేసుకొని కొంచెం వాటర్గా ఉంది కదా, ఇది కొంచెం బాగా బాయిల్ అయ్యా కొంచెం బాగా థిక్నెస్ వచ్చేలాగా అయితే ముద్దలాగా వచ్చేంతవరకు అయితే సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి.
లైట్గా మనకు అక్కడ
అక్కడ ఉండలు కడుతూ ఉంటే ఈ విధంగా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, అదంతా కూడా కలిసిపోతుంది. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ వాటర్ అంతా ఇనికిపోయేంతవరకు కొంచెం థిక్ బెటర్ వచ్చేంతవరకు అయితే కలుపుకుంటూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలకైతే మనకి దగ్గర వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కొంచెం బాగా దగ్గర వచ్చేస్తుంది అనమాట. 2-3 నిమిషాలకే పిండి మొత్తం ఇలా దగ్గర అయిపోతుంది. మనకి ఇంకా చల్లారేతలకైతే ఇంకా కొంచెం గట్టి పడుతూ బాగా దగ్గర వచ్చేస్తుంది. పూర్తిగా వచ్చిన తర్వాత మూత పెట్టి స్టవ్ అయితే కట్టేసేయండి. అది పూర్తిగా చల్లారేతలకైతే ఇంకొంచెం గట్టిగా అయితే వస్తుంది. అప్పుడు మనకి సరిపోతుంది, బాల్స్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా రావాలన్నమాట. ఇందులో మీకు ఇంకొంచెం నెయ్యి కావాలనుకుంటే వేసుకోండి. నెయ్యి వేసుకొని పైన మూత పెట్టి స్టవ్ని అయితే ఆపేసేయండి. ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, ఇంకొంచెం థిక్గా వచ్చిందనమాట. ఇలా వస్తే మనకి సరిపోతుంది, బాల్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొంచెం జారుగా ఉంది అనుకోని మనం ఎలాగో ఆవిరి పడతాం కాబట్టి ఆవిరికి ఇంకా కొంచెం బంక బంకగా కొంచెం లూజ్గా అయిపోతుంది. ఇప్పుడు అనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేతికి ఎంత తగ్గుతుందో వేడి అప్పుడు మనం బాల్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి.
మన చేతి
చేతికి ఆయిల్ అయినా నెయ్యి అయినా లైట్గా అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్న మనం చపాతీలాగా ఒత్తుకుంటాము, చపాతీకి ముద్ద చేసుకుంటాం కదా, అంతంత సైజు ముద్దలు చేసుకుంటే సరిపోతుంది. మరీ పెద్ద పెద్దవి అయితే వద్దు, మనం ఆవిరి పట్టాలి కాబట్టి చిన్న చిన్నవి అయితే ఈజీగా ఉంటుంది. చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో అయినా పెట్టేసుకొని ఆవిరి పట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి కూడా ఆవిరి పట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలో ఆయిల్ అప్లై చేసుకొని మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకుంటే సరిపోతుంది.
పై ప్లేట్కి.
15 to 20 minutes అయితే బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేసుకున్న బాల్స్ అన్నిటినీ కూడా పెట్టేసుకొని 20 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ కట్టేసి బాగా పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, బుజ్జి బుజ్జి రాగి ముద్దలు చూస్తుంగానే అసలుకి టేస్ట్ అయితే మామూలుగా లేదు, సూపర్గా ఉందన్నమాట. ఇలా బుజ్జి బుజ్జి రాగి ముద్దగా అయితే చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. టమాటా చట్నీ అయినా పల్లీ చట్నీ అయితే అదిరిపోతుంది. పల్లీ చట్నీలో సన్న సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నాకైతే ఇంత మంచి రెసిపీని ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యామా అన్నట్టు అనిపించింది, అంత సూపర్గా ఉందన్నమాట. ఈ బుల్లి బుల్లి రాగి ముద్దలు అయితే ఆకుకూర, క్యారెట్ అలాగే అన్నీ కూడా ఉన్నాయి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చు ఇష్టంగా. బ్రేక్ఫాస్ట్, డిన్నర్కి స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు. ఈవినింగ్ టైము పిల్లలు వచ్చినప్పుడు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా వేడివేడిగా చేసి పెట్టండి. కలర్ఫుల్గా చూడడానికి కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి.
అలాగే బుల్లి బుల్లి రాగి ముద్దకి మీరేం ప్రిపేర్ చేస్తారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. పల్లీ చట్నీ లేకపోతే మీకేం కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది మర్చిపోకుండా కామెంట్ చేయండి. సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకు ఇలా ఇన్నిసార్లు చెప్తున్నానో చూడండి. టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉందన్నమాట. అందుకే అన్నిసార్లు చెప్తున్నా, కంపల్సరీ ట్రై చేయండి అన్నట్టు. సూపర్గా ఉంది. పల్లీ చట్నీ అయితే రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. పల్లీ చట్నీలో అక్కడక్కడ ఎక్కువగా ఉల్లిపాయలు వేసుకోండి, సూపర్గా ఉంటుంది. తింటూ ఉంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే. Thank you for watching. Subscribe my channel.
కుదిరితే
me friends and family మెంబర్కి వీడియోని షేర్ చేయండి.